Hi, this is #U. నిన్న జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే ఒక మీటింగ్లో మాట్లాడుతూ చాలా ఒక రకంగా రెచ్చగొట్టేటట్టే కనిపించింది నాకు ఆయన ప్రసంగం మాత్రం. ముందుగా ఈ ప్రసంగాన్ని డైసెక్ట్ చేస్తూ స్కాముల గురించి మాట్లాడే ముందు మనం ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ని గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనకి సరిహద్దుల్లో ఉండాల్సిన ఎవరైతే తీవ్రవాదులు వీళ్ళందరూ వచ్చి మన భారతీయుల్ని చంపినప్పుడు ఆపరేషన్ సింధూర్ అన్న ప్రాసెస్ మనం చేసాము. అండ్ ఆ ఆపరేషన్లో మనం మనకున్న బాధని మనం గివెన్ బ్యాక్ టు పాకిస్తాన్ అని చెప్పి అందరం అనుకున్నాం. మహిళల పట్ల జరిగిన ఒక అకృత్యకు చర్య కింద తీసుకున్న ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో నుదుటిన తిలకాన్ని తుడిచివేసిన సందర్భంలో ఇండియా మొత్తం చలించిపోయింది. ఈ రకంగా చూసుకుంటే ఆపరేషన్ సింధూర్ కంటే వెహమెంట్ ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ 5 years జరిగిన టెన్యూర్లో లిక్కర్ స్కామ్ గురించి తీసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. ఎంతమంది ఆడవాళ్ళు వాళ్ళ భర్తలు మద్యానికి బానిస అయిన తర్వాత కూడా కల్తీ మద్యాన్ని వాళ్ళకి సరఫరా చేసి, ప్రైవేట్ కాదు గవర్నమెంటే మద్యాన్ని సరఫరా చేసి ముడుపుల వ్యవస్థ కింద కల్తీ మద్యాన్ని వాళ్ళకి అమ్మి వాళ్ళ జీవితాల్లో liver and neurological problems and చాలామంది ప్రాణాలు కోల్పోవడానికి దారితీసిన ఈ కల్తీ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో దీని ఆపరేషన్ సింధూర్ కంటే వెహమెంట్గా ఆంధ్రప్రదేశ్ చట్టం, న్యాయం, government and central government consider చేయాల్సింది. ఎందుచేతన ఇంతమంది ఆడవాళ్ళు వాళ్ళ భర్తల్ని కోల్పోయి, వాళ్ళ ఆరోగ్యాలు కోల్పోయి, గృహస్థ జీవితంలో ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి ఒక ఏదైతే ఒక ప్రణాళిక లిక్కర్ స్కీమ్, లిక్కర్ పాలసీలతో ముందుకొచ్చి బహిరంగంగా జనాలందరికీ గవర్నమెంటే కల్తీ లిక్కర్ సరఫరా చేసి ఇంతమంది ప్రాణహాని కల్పించి కుటుంబ వ్యవస్థని విచ్ఛిన్నం చేసిన ఈ లిక్కర్ కుంభకోణం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంతకంటే పెద్దగా ఇన్వెస్టిగేషన్ చేయాలని ఉండదా? ఇంతకంటే పెద్దగా రిటార్డ్ ఆపరేషన్ చేసిన వాళ్ళపైన జరగడం తప్ప ఇది ఎక్కడా తప్పు కాదండి. 20 మంది ఆడవాళ్ళకి పైగా జరిగిన అన్యాయానికి ఇండియా మొత్తం చెల్లించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇన్ని వేల మంది ఆడవాళ్ళకి జరిగిన ఇష్యూ గురించి చెల్లిస్తే తప్పుందా? దాని గురించి కించెత్తు బాధ లేదు నిన్న మాటల్లో ఆయనకి ఎక్కడ. Let us go and check. ఒక పర్ఫెక్ట్ బైట్ ఉంది జగన్మోహన్ రెడ్డి నిన్న ప్లే చేసిన దాని తర్వాత లిక్కర్ కుంభకోణాన్ని ఎలా కొత్త రకాలుగా పుంకాలు పుంకాలుగా బయటకు వస్తున్నాయో let us talk about it.
మీ అన్నగా, మీ తమ్ముడిగా,
Jaganmohan Reddy గారు నిన్న ప్రసంగించిన వ్యాఖ్యలు ఒకసారి మనం చూసుకుంటే కనుక అన్నగా, తమ్ముడిగా, బ్రదర్గా, బాబాయ్గా, నాన్నగా, whatever roles it is, ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు.
నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా. నెక్స్ట్ వచ్చే జగన్ 2.0లో పరిస్థితి ఈ మాదిరి
సార్ 2.0 అనండి, 2 అంటే 20 అవుతుంది, 20 లేదు మీకు సెకండ్ వర్షన్ ఇప్పుడు వస్తే కనుక మీరు there is no 2.0, it's 2.0. రెండోది అన్నగా తమ్ముడిగా లేకపోతే ఇంకేదో వగేరా వగేరా అప్పుడే పుట్టిన పసిపిల్లడికి మామయ్యగా బాబాయిగా ఇన్ని రకరకాలుగా వస్తానని చెప్పారు కదా, ఓట్లు వేయించుకున్నారు కదా, మరి లిక్కర్ కుంభకోణంలో ఆడవాళ్ళకి అన్యాయం ఎందుకు జరిగింది అని ప్రశ్నించడానికి మీ నోరు ఎందుకు రావట్లేదు? మీ నోరు ఎందుకు రావట్లేదు? లిక్కర్ కుంభకోణం ఆంధ్రప్రదేశ్ ఎంత ఊపేసింది, ప్రాణహాని కల్పించింది, ఖజానాకి డెంట్ కొట్టిందన్న మాట ఒక గణాంకాలు వేల కోట్లలో వెళ్తుంటే ప్రజల ఆరోగ్యం కూడా అదే లెవెల్లో దెబ్బకొట్టింది ఈ బ్రాండ్లు అని చెప్తుంటే అన్నగా తమ్ముడిగా వచ్చి ఇదా మేలు చేసింది రాష్ట్రానికి. ఇదా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాజ్ కసిరెడ్డి చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫండ్ కోసం ముడుపుల ప్రణాళిక నెరవేర్చమని చెప్పి దాన్ని రూపకల్పన చేయమని చెప్పి ఆయన చెప్తేనే చేశానంటుంటే దానిపైన ఖండన కూడా రాదా మీ దగ్గర నుంచి? కనీసం మీరు చేయించకపోతే is it that silly issue for you if you are a brother or a sibling or whatever?
ఉండదు. రేపొద్దున జరిగే ప్రతి విషయంలోనూ వైఎస్ఆర్సీపీకి కార్యకర్తే నెంబర్ 1గా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
మీకు ఈ కార్యకర్తల గోల ఎందుకు వచ్చింది తెలుసా అండి? టీడీపీ కార్యకర్తలు వాళ్ళని చూసి వాళ్ళ నిబద్ధత చూసి ఇప్పుడు కార్యకర్తల మీద ఫోకస్ చేయాలని ఒక కొత్త ప్రణాళిక మీకు. కార్యకర్తలు పావులుగా వాడుకుంటున్నారు, కార్యకర్తల్ని వాళ్ళ బెనిఫిట్ కోసం మీరు వాడుకుంటున్నారు. సింపుల్ లాజిక్ అండి. కార్యకర్త అయినా లేకపోతే ఎవరైనా ఏ పార్టీ కార్యకర్త అయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళు, అది ముందు రావాలి. తర్వాతే ఒక పార్టీ కార్యకర్త, ఒక కుటుంబంలో పుట్టిన కొడుకో కూతురు తను ముందు, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ పౌరులు వాళ్ళు, దాని తర్వాతే కదండి ఒక పార్టీ కండువా నచ్చి కప్పుకుంటే కార్యకర్త. వాళ్ళ ఇళ్లలో ఇంతమందికి కార్యకర్త కుటుంబంలోనే కల్తీ మద్యం తాగిన వాళ్ళు ఉండరా? వాటన్నిటి గురించి ఎందుకు మాట్లాడం మనం? కార్యకర్తకు మేలు చేయాలనుకున్నప్పుడు ముందు శ్రేయోభిలాషిలాగా మీరు ముందుకు రావాలి కదా
ప్రతి కార్యకర్తకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పర్వాలా, అన్యాయం చేయండి, చేయించుకుంటాం, టైం మీది, కానివ్వండి, కొట్టండి అని చెప్పి చెప్పండి. ఆడు ఎవడు ఏం చేస్తా ఉన్నాడో పేరు రాసుకోండి. రెడ్ బుక్ అనేది
సార్. ఒక్కవేళ లిక్కర్ కుంభకోణంలో ఆ మహామేత ఎవడో బయటకు వస్తే అతని పేరు మీ కార్యకర్తలు రాసుకోవాలా వద్దా? వద్దా? ఏ తప్ప నామోషియా? రాష్ట్రాన్ని ఇన్ని రకాలుగా దోచుకున్నప్పుడు, ఇల్లంతా కుంభకోణాలకి దారి తీసినప్పుడు మీరు దానిపైన ప్రస్తావించకుండా కామ్గా కూర్చుని ఇదంతా పెట్టుడు కేసు అని మాట్లాడితే ఎవడు ఒప్పుకుంటాడు? ఈరోజు పోలీసులు మేనేజ్ చేస్తారు కానీ కోర్టులు మేనేజ్ చేస్తారండి ఎవరన్నా? కోర్టులు కూడా కమెంట్ చేసే పొజిషన్లో మనం ఉన్నామా? లో is above all అనే విషయం మర్చిపోతున్నారా ఒకప్పుడు ముఖ్యమంత్రి గారు? చెప్పండి.
చెప్పండి. దీనికి సమాధానం ఉండదు మనకెక్కడ. ఏం మాట్లాడుతున్నారండి? కార్యకర్తలు మేలు కోలుకోవాలనుకుంటే కార్యకర్తలు అంటే వాళ్ళు కార్యకర్తలు కాదండి, మిమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కళ్ళు మీ జెండా మోసిన వాళ్ళే, లేకపోతే మిమ్మల్ని నమ్మిన వాళ్ళే అవుతారు. కార్యకర్తలు ఒక్కలే కాదు. ఈవెన్ now 39% ఓట్లు మిమ్మల్ని నమ్మేశారు. వాళ్ళకి దిగ్భ్రాంతికరమైన సిచ్యువేషన్ ఇప్పుడు జరగబోతున్న అనలిటిక్స్ చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు?
చెప్పను, కానీ పేరైతే రాసుకోండి, మీరు ఏ బుక్లో రాసుకున్నా పర్వాలా,
ఏమండి, చిత్తు పేపర్ మీద రాసుకున్నా రాసుకోమనండి. మీరు చెప్పింది అలా ఉంది. ఏ బుక్ అంటే స్క్రాప్ బుక్కా, చిత్తు పేపర్ల బుక్కా, పొద్దులు రాసే బుక్కా, లేకపోతే ఎగిరిపోతున్న గాలిపటం పైన దేనిపైన రాయమంటారు చెప్పండి? చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. క్రిటిసైజింగ్ ఒక రెడ్ బుక్, రెడ్ బుక్ అనేది రాజ్యం ఏలదు, అది మీకు తెలుసు, అది ఎప్పటికీ జరగదు. It's just bringing a fever in many people, I don't know why. ఆయన రెడ్ బుక్లో ఏముంది? జరిగిన అక్రమాలు, దుర్మార్గాలు మెన్షన్ ఉంది అంతే. పాదయాత్ర చేస్తున్నప్పుడు యువగళంలో మీకు ఇంత అన్యాయం జరిగిందా, ఎవరి వల్ల జరిగిందని ఒక మెన్షన్ ఉంది తప్ప, ఈరోజు మిమ్మల్ని కొడితే మీరు దుమ్మిగా రాసుకోండి. ఎందుకు కొట్టాలి? ఏ కార్యకర్తనైనా ఎందుకు కొట్టాలి? ఎందుకు హింసించాలి? ఎందుకు మాటదాడి చేయాలి? సవ్యంగా ప్రభుత్వాన్ని నడవనివ్వరా? మన క్లిష్టకాలం వచ్చినప్పుడు కార్యకర్తలు రెచ్చగొడతారా ఎవరన్నా? ఏ పార్టీ అలా రెచ్చగొట్టినా ఆ పార్టీకి సబబా? కార్యకర్తలను రెచ్చగొట్టలేకుండా మామూలుగా సవ్యంగా ఉన్న పార్టీ ఉండదా?
పేరైతే మీరు రాసుకోండి. దాని తర్వాత మాత్రం అన్యాయం చేసినోనికి సినిమా మాత్రం మనం చూపిస్తామని చెప్తాను.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేసిన పోలీస్ ఆఫీసర్స్, లా డైరెక్షన్స్ ఇచ్చిన కోర్ట్స్, మేము బాధితులు అని సిట్ పెడితే సిట్కి వెళ్ళి విచారణకి సోకాల్ కంప్లైంట్స్ ఇస్తున్న జనాలు, మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళు, మీ చేత బాధింపబడ్డ వాళ్ళు, వీళ్ళందరూ బలైపోతారా? ఏం ధమ్కీ అండి ఇది? ఏం అవుట్ రైట్ ధమ్కీ ఇది? మీ పైన ఏలెత్తి చూపినా, మీ ప్రభుత్వంలో ఇలా జరిగిందని చెప్పినా, కార్యకర్తలు మిస్బిహేవ్ చేస్తే వాళ్ళ పైన చర్యలు తీసుకున్నా, what kind of ధమ్కీ is this? You're a politician. ప్రజల్ని సేవ చేయడానికి వచ్చారు కానీ ప్రజల్ని భయపెట్టడానికి రాలేదు. గొడవలు కలోహాలు లేపడానికి లేవు మనం. కులం చూడడం, మతం చూడడం, ఏమీ చూడడం అని చెప్పి పార్టీ ముందుకొచ్చి ఇంతమందికి మళ్ళీ ఇలా రెచ్చగొడతా, పేర్లు రాసుకోండి, ఎవరిని కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్తున్నారు మీరు. What kind of sign are you giving? Me 39 vote percentage వాళ్ళు వింటారా ఈరోజు?
ఆ మనిషి రిటైర్డ్ అయి ఉన్నా కూడా లాక్కొని వస్తా, ఆ మనిషి దేశం విడిచిపెట్టిపోయినా లాక్కొని వస్తా. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించానో అలా చూపిస్తానో మాత్రం చెప్తాను.
మీరు రిటైర్డ్, దేశం దాటిందనేది ప్రభుత్వ ఉద్యోగుల గురించే కదా. వేరే వాళ్ళు రిటైర్ అవుతారా? రిటైర్ అవుతారా అంటే ఒకవేళ నేను వస్తే ఇంత భయంకరంగా ఉంటుంది, సినిమా చూపిస్తాను, నా 2.0 that is 2.0 వర్షన్ని నేను చాలా బహిరంగంగా చెప్తున్నాను, మీరు గుర్తుంచుకోండి, నేను వస్తాను అప్పుడు సినిమా చూపిస్తానని బెదిరిస్తుంటే బెదిరిపోతారా? ఈ తరుణంలో లిక్కర్ స్కామ్లు, కుంభకోణాలు, రాష్ట్రానికి జరిగిన అవినీతులు ఎక్స్పోజ్ చేయకపోతే ఈ బెదిరింపులు కొనసాగి దీని కింద చాలా మంది నలిగిపోతారు. బెదిరించేవాడు రాజకీయవేత్తలు అవుతాడు, ప్రజల శ్రేయోభిలాషలు అవుతాడు. బెదిరించడం ఏమన్నా నైజమా? ఇది తప్ప ఇంకోటి చెప్పలేమా? బెదిరించేవాడు మనుషులకు దగ్గరగా ఎలా అవుతాడండి? మమ్మల్ని బెదిరించి మాతో ఓట్లు ఎంచుకుంటే ఇదెక్కడ డెమోక్రసీ?
ఖచ్చితంగా ఏదైతే నాటుతున్నారో, ఏదైతే ఇత్తుతున్నారో ఇది రెండింతలు వీళ్ళకు పండే కార్యక్రమం కూడా జరుగుతుందని మాత్రం ప్రతి కార్యకర్తకు గట్టిగా చెప్పండి.
ఏమండి, ఇంకా నేనేం చెప్పలేను. పోలవరం ఇత్తారు Chandrababu నాయుడు గారు, దాని వాల్ హైట్ తగ్గించేశారు మీరు, గుర్తుందా? అమరావతిని ఇత్తారు, పనికిరాని బీడు భూముల కింద చేశారు మీరు, గుర్తుందా? లిక్కర్ తాగి 40% మంది వరకు బాధితులు, రోగులు ఉండేవాళ్ళు. లిక్కర్ అనేది ఒక వ్యసనం, కానీ మీరు వచ్చిన తర్వాత 100%కి పైగా పెరిగింది అది. మద్యపాన నిషేధం ముసుగులు, గుర్తుందా? మైనింగ్లు, ల్యాండ్ స్కామ్లు, పోలవరం గట్లు తవ్వివేతలు గుర్తున్నాయా మీకు? బూతుల్ని విపరీతంగా ఇత్తారు, దాన్ని ఇప్పుడు దాకా ఆపారు కలుపు మొక్కల్లాగా. ఏమిత్తారు సార్ మీరు? ఆ లెక్కని టెన్యూర్లో రాజధానిని పర్ఫెక్ట్గా ఎత్తుతున్నారు, పోలవరాన్ని పర్ఫెక్ట్గా ఎత్తుతున్నారు. దీన్ని ఏం చేస్తారు మళ్ళీ? ఏం చేస్తారు? మీలాగా స్కాములు ఎత్తట్లేదు కదండి, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎత్తుతున్నారు. స్కాములు జరిగినాయా లేవా మీరు నోరెప్పితే సరిపోతుంది కదా, ఎందుకు ఇప్పరు మీరు? ఆరోపణలు ఎందుకు ఫేస్ చేస్తున్నారు ఈ సిచ్యువేషన్లో? ముందుగా మనం చూసుకుంటే కనుక లిక్కర్ స్కామ్ ఏదైతే ఫేస్ చేస్తున్నారో దాంట్లో ఈరోజు రాజ్ కసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, దాని తర్వాత బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ సిట్లో వాళ్ళు రిమైండ్లో ఉండగా ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు చూసుకుంటే కనుక లిక్కర్ ముందు 6 నెలలు కిక్ బ్యాక్ సిస్టమ్ ఏదంటే ఏ డిస్టరీస్ ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, మెలగాలి, మసులుకోవాలనుకుంటే వాళ్ళు కొంత ముడుపు కిక్ బ్యాక్ కింద ఇవ్వాలి. అది మనందరికీ తెలిసిందే, 3,200 కోట్లు.
ఇక్కడ దాకా కేసు బాగానే ఉంది. తర్వాత తెలిసింది ఏంటంటే నెక్స్ట్ ఆపరేషన్ 6 నెలల తర్వాత జరిగింది. నెక్స్ట్ లిక్కర్ ప్రైజెస్ పైన సపోజ్ ఒక ఎక్స్ బ్రాండ్ 600 రూపాయలకు ఉంటే దానిపైన 1000 రూపాయలు వేసి మార్కెట్కి ఎంఆర్పి 1600 కింద దింపి ఆ 1000 రూపాయలు మళ్ళీ తిరిగి తీసుకోవటం, ఇదొక రకమైన ముడుపు సిస్టమ్ గుండా నడిపారు. దీనిపైన ఓన్లీ బ్రాండ్ పైన మార్చి వేసిన ఎంఆర్పీలకు వచ్చిన ముడుపుల సంఖ్య చూస్తే ఈరోజు పేపర్లో వచ్చింది 3113 కోట్లు, 3113 crores. ఇదంతా కాకుండా మనం అబ్జర్వ్ చేస్తే ఇమిటేషన్ బ్రాండ్స్, మేజర్ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా సర్క్యులేషన్ లేవు. ఆంధ్రప్రదేశ్లో బ్రాండ్స్ అనేవి ఎక్కడ కనుమరుగైపోయి ఇమిటేషన్ బ్రాండ్స్ రాజ్యమేలి కల్తీ లిక్కర్ చేసి మెయిన్ బ్రాండ్స్ కంటే కూడా ఇమిటేషన్ బ్రాండ్స్కు ఉన్న ప్రైసింగ్ ఎక్కువ అని ప్రధాన న్యూస్ పేపర్లో వస్తే ఒక్కసారి we'll look into it. Bagpiper Premier whisky imitation brand పేరు Bagpiper Gold Reserve whisky, వాస్తవ ధర 696 అయితే కొత్త ధర 1758. దీంట్లో వచ్చిన వ్యత్యాసం 1063 రూపీస్ పర్ బాటిల్. మీరు ఇలాగే ర్యాండమ్లో చూసుకుంటే Hayward classic whisky, Hayward wine whisky అని మార్చారు దాన్ని, హేవర్డ్ సారీ వైన్ విస్కీ అని రాశారు. దాని ఒరిజినల్ ధర 696 అయితే 1037, 341 రూపాయలు ఒక బాటిల్ పైన ఇమిటేషన్ బ్రాండ్తో సంపాదించింది ఆంధ్రప్రదేశ్. జనాల్ని చాలా మిస్లీడింగ్గా చేసే బ్రాండ్ పేర్లు ఇవన్నీ. దాని తర్వాత Old Traven Gold whisky, Old Deluxe whisky అని పేరు మార్చేశారు దాన్ని. వాస్తవ ధర 600 అయితే వీళ్ళు పెట్టిన ధర 1037, 341. ఈ రేషియోస్ అన్నీ చూస్తే కనుక మీరు there is even 1000 Bacardi brand white rum, Bacardi Corona black ultra platinum, వాళ్ళు ఒరిజినల్ ధర 1879 అయితే మనం చెప్పిన కొత్త పేరుతో మిస్లీడింగ్ నేమ్తో 3037 అంటే 1195. ఇదంతా ఒక రకమైన ముడుపుల యుద్ధం. జనాల్ని మోసం చేసి ఈ రోజు దాకా ఉన్న బ్రాండ్స్ని ఫేక్ బ్రాండ్స్ కింద బయటకి రిలీజ్ చేసి జనాల్ని కల్తీ లిక్కర్ మద్యంలో తాగిచ్చి, ఒక్కటి తాగితే సరిపో ఒక 2-3 తాగి ఆడికున్న ఇంట్లో ఖజానాని డెంటు కొట్టి రాష్ట్ర ఖజానాలో ఇంతింత ఫేక్ లిక్కర్ జనాల ముందుకు తీసుకొచ్చి ప్రణాళికల ద్వారా 7 లేయర్ సిస్టమ్ ద్వారా cash couriers and cash organisers రూపేణా ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళిపోయి బాలాజీ గోవిందప్పకి, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి OSD ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి ఉన్నారో వీళ్ళకి అందజేశారని చెప్పి రాజ్ కసిరెడ్డి పేర్కొన్నారు. ED has entered the liquor scam. ఇంతకాలం మనం అనుకుంటున్నాం 3200 కోట్లు, 3200 కోట్లు. నో, లిక్కర్ బ్రాండ్ ప్రైస్ పైన వేసిన ఒక నెగోసియేషన్ ధరకే 3,113 కోట్లు. ఇది కాకుండా ఇమిటేషన్ బ్రాండ్స్ బయట రిలీజ్ చేసిన ప్రైజింగ్లో వచ్చిన దాఖలా లిస్ట్ ఇవి. అండ్ ఇదంతా కాకుండా రాజ్ కసిరెడ్డికి పర్సనల్గా 2,000 కోట్లకు పైగా ఆస్తి సంపాదించగలిగాడు ఈ 5 ఏళ్ల టెన్యూర్లో. అతని ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, అతని హాస్పిటల్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, వగేరా వగేరా కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బంతా? రాష్ట్ర ఖజానాకు డెంట్ పట్టం కాదా? Along with the dent in the economical condition of Andhra Pradesh for last 5 years, health వైజ్గా కూడా చాలా దారుణమైన డెంట్ కొట్టి వెళ్ళిపోయి మారని మసక కింద జనాల ఆరోగ్యం రికవర్ అయిన పరిస్థితుల్లో రాష్ట్ర ఖజానా జనాలు ఇద్దరూ దోచివేయబడ్డారు. అంతిమ లబ్ధిదారుడు పేరు బయటకు వచ్చిన రోజు ఆంధ్రప్రదేశ్ వాళ్ళని ఎలా చూడబోతుంది? ప్రతి ఒక్కళ్ళు అంతిమ లబ్ధిదారుడు పేరు కోసం ఎదురు చూస్తున్నారు. And first of all Jaganmohan Reddy గారి స్టేట్మెంట్ ఇచ్చి తీరాలి. ఆయన పైన రాజ్ కసిరెడ్డి చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆయన చెప్పబట్టి నేను చేశానన్న దానిపైన ఒకే ఎక్స్ప్లెనేషన్ రాలేదు ఈ రోజు దాకా. ఒకే ఎక్స్ప్లెనేషన్. ప్రతి ఒక్క అప్రూవర్ వాళ్ళ మనిషి అంటే కుదరదు కదా, కుదరనే కుదరదు కదా. So we have to wait and think. ప్రజలందరికీ తెలుసు మీ దృష్టిలో ఆ అంతిమ లబ్ధిదారుడు ఎవరని మీరు అనుకుంటున్నారు. అండ్ ఈ రకంగా జరిగిన స్కామ్, ఈ రెచ్చగొట్టే స్పీచెస్ సమన్వయం అనుకుంటే మీ కమెంట్స్లో మెన్షన్ చేయండి. Till then, thank you.